నమస్తే yinews. ఈరోజు మనం సూర్యాపేట మున్సిపాలిటీ స్థానిక 12వ వార్డు నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సోమగాని లింగస్వామి గౌడ్ గారితో ఉన్నాము. అయితే ఇక్కడ ప్రచారం చూస్తుంటే అన్నగారు పెద్ద ఎత్తున చేసినట్టు కనిపిస్తుంది. గతంలో మాజీ సర్పంచ్ ఊరికి ఎన్నో పనులు చేశారు. ప్రజల నుంచి మద్దతు ఏ విధంగా ఉంది, ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయా అని అన్న అడిగి తెలుసుకుంటాం. అన్న నమస్తే అన్న. ప్రచారం ఎట్లా నడుస్తుంది అన్న?
ప్రచారం నాకు అంటే ప్రచారం అంటే నేను జనాన్ని ఎవరిని కూడా అంటే పైసలు ఇచ్చో లేకపోతే రారని ఎవరిని పిలుచుకోలేదు. గతంలో నేను సర్పంచ్ చేసినప్పుడు కూడా వీళ్ళందరూ నన్ను ఆశీర్వదిస్తేనే వాళ్ళ స్వచ్ఛందంగానే అవ్వాలి కానీ ఇవ్వాలి కానీ వాళ్ళు స్వచ్ఛందంగానే అంటే ఒక 10 మంది వెళ్తే ఇంకా 10 మందికి ఇంకో 20 మంది తోడై వాళ్ళందరూ నా ఎమ్మటి రావడం మేము ఉన్నామని అదృష్టం మళ్ళీ నాకు మిషన్ గుర్తే వచ్చింది. కాబట్టి ఇండిపెండెంట్ అభ్యర్థిగానైనా నేను భారీ మెజార్టీతో గెలుస్తానని నా ప్రజల మీద నాకు నమ్మకం ఉంది.
అలా ఇప్పుడు ఈ గ్రామంలో ముఖ్యంగా కొన్ని ఒకటి రెండు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు వాటి మీద ఏ విధంగా పోరాడుతున్నారు? ఇంకా బ్రిడ్జ్ కానీ
గ్రామంలో ఉన్న సమస్యలు అంటే మామూలుగా 2013లో నుంచి ఇప్పటివరకు పోల్చుకుంటే నాకు పూర్తి అనుభవం ఎట్లా వచ్చిందంటే 2013లో నేను ఈ గ్రామంలో ఏ బజారు పోయినా బురద రోడ్లు లేకపోతే సర్కారు చెట్లు అవన్నీ ఉండే, అవి తొలగియలేననే రోజుల్లోనే నేను టీడీపీలో కలిసి టీఆర్ఎస్లో పోవడం జరిగింది. టీఆర్ఎస్లో అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని ఎన్నో వందల పనులు చేసిన ఆ అనుభవం నాకు ఇప్పటివరకు ఉంది. ఏ వార్డులో ఏ సమస్య ఉన్నా నేను సాయంత్రం కల్లా అంటే వార్డుకు పోయి చూడడం కాదు, పలానా వాళ్ళు ఫోన్ చేసి చెప్తే కూడా అది కరెక్టే అని చెప్పేసి చెప్పేంత అనుభవం నాకు ఉంది. కాబట్టి ఈ వార్డులలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా నేను ఎమ్మటే స్పందించి తీర్చే ఆలోచన నాకు ఉంది.
ఇప్పుడు ఫైనల్గా ఈ గ్రామ ప్రజలకు మీరు ఈ వార్డు ప్రజలకు ఏమని పిలుపునిస్తున్నారు?
ఏం లేదు, మీరంతా 2013లో నన్ను ఆశీర్వదించి మళ్ళీ గెలిపించారు కదా, మళ్ళీ కూడా మీరందరూ ఆశీర్వదించండి. మీకు ఏ సమస్యలున్నా నేను దగ్గరుండి తీరుస్తానని హామీ ఇస్తున్నాను.
ఇది చూసారు కదా, ఇండిపెండెంట్ అభ్యర్థి 12వ వార్డు సోమగాని లింగస్వామి గౌడ్ గారు. ఒకసారి అవకాశం ఇవ్వండి, మీ అభివృద్ధి చేస్తాను, సమస్య లేకుండా మీరు పిలిచిన వెంటనే తడువు అక్కడికి వచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. Thank you. Congrats.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.